రాజకుమారి, ఈరోజు వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది కదా.
బావా. అవును బావా, ఆదివారం వస్తేనే ప్రశాంతత కదా.
సరే అంతే కదా.
అవును,
సరే మరి నేను పొలాలు నడితే పిల్లలిద్దరు పొలాలు పెద్ద మోపేశారు అక్కడ.
చాలా మూవేశారు. రోజు నువ్వు లేంటాయనా నేను ఎరగొట్టుకోవటం, నేను మోసుకోవటం సరిపోతుంది. అందుకే ఈరోజు చాలా ఇచ్చావుగా.
అందుకే ఇంకా 4-5 రోజుల దాకా నీకు పని ఉండదు ఇంక పొలాలతో. సరే పోయేది మంటేశాను.
సరే బావా.
మరి ఈరోజు సండే స్పెషల్ మనం ఏదో ఒకటి చేసుకుంటాం కదా.
సండే స్పెషల్ మన ఇంట్లో వచ్చేసి గోంగూర పులావ్.
గోంగూర పలావ్ ఈరోజు.
అవును
అబ్బో పొల పొలకు భలే ఉండిద్ది రాజీ.
అవును బావా.
ఏంది 2 నెలలకు ఒకసారి చేయాలని అనుకుంటున్నావు? ఇంత రోజు వారం వారం చేయట్లేదుగా.
వారం వారం అంటే ఇంక ఇంట్లో వేడి కదా, అందుకని చెప్పేసి చేయట్లా.
నీకనా? ఇదే చివరిసారి నువ్వు తింటాం కూడా, ఇక నుంచి మళ్ళీ తినకూడదు కదా, వేడి కదా.
సరే. అవును.
సరే మరి గోంగూర పలావ్లో కావాల్సిన ఐటెం చెబుతావా?
గోంగూర పలావ్లోకి గోంగూర, అలానే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, అలానే కారం, బిర్యానీ పొడి, అలానే కల్లుప్పు, పసుపు, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్. బియ్యం అయితే కడిగి నానబెట్టేసాను.
నూనె
ఆయిల్ కూడా తీసుకున్నాను. కట్లు పొయ్యి అయితే ముట్టించావు కదా బావా. ఏంటి ఇంత బిర్రుగా పెట్టావు పుల్లలో
బిరిగేం పెట్టలేదు.
బావా?
పొయ్యి మండుకుందిగా బాగా.
మండుతుంది బావా.
తెప్పలు కూడా పెట్టేసావా? ఓహో నూనె కూడా ఆయిల్ కూడా పోసేసావుగా.
పెట్టేసాను, ఆయిల్ పోసాను.
సరే నెక్స్ట్
నెక్స్ట్ ఇంకా ఆయిల్ వేడిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి.
వేడైంది, నువ్వు వేయడమే ఇంకా లేట్ లేదు.
అదేందో నువ్వు చేయొచ్చుగా, కమ్మ కడుపు ఆనందం తింటాను.
నీకు వీడియో తీయడం సరిగ్గా తెలియదు అందుకని.
అబ్బా అసలు నేను చేసుకున్నా తినబుద్ధి గట్లా తెలుసా.
తొందరగాని తొందరగాని
ఇదంటే నేను ఇలా కవరప్ చేస్తాడండి.
దగ్గరుండి చదువుతున్నాక నీకు అలాగే ఇలా చేయమని.
అబ్బా
ఓకే అండి, నూనె పోసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. ఇంతే వంటలు చేయడం ఏముంది పెద్ద విచిత్రం. ఓంద్ర సుహాస్ నన్ను ఎంత అంతనా? అబ్బో వాడు తంతాడు రో, వాడు మంచోడు కాదు సుహాస్, నువ్వు వాడు జోలు బాగాకు. ఇంకా పచ్చిమిర్చి అలానే ఉల్లిపాయలు బాగా దోరగా వేగాలండి, అంతేనా? నవ్వుతావేంది గొడ్ల గొప్ప.
నాకండ్రా.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత నూనెలో తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంకా వాసన పోయేంత వరకు అయితే బాగా వేపుకోవాలండి.
ఏం వాసన, ఏం వాసన?
పచ్చి వాసన అంతే కదా.
ఆహా.
ఓకే రాజే, ఇంకా బాగా వేగింది కదా, పచ్చి వాసన పోయింది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత ఇంకా టమాటాలు పచ్చివి, తర్వాత ఇంకా పచ్చిమిర్చి వేయవా
పచ్చిమిర్చి వేసినాయి కర్రీలోకి కూడా.
కర్రీలో కూడా? సరే అండి, టమాటాలు కూడా బాగా మగ్గాలి.
రాజీ టమాటాలు బాగా మగ్గుంటే చూడు, మసాలా కూడా బాగా ఏగుండిద్ది.
బావా
అబ్బా సూపర్గా ఉందిరా చూస్తుంటేనే. కట్టెల పొయ్యి మీద మాత్రం మామూలుగా అవట్లా. తర్వాత వచ్చేసి ఇంకా చివరిగా గోంగూర వేసేసుకోవడమేనా?
చెప్పు, నువ్వు ఎట్ట చెబితే నేను అట్నే చేస్తా.
అంతేనంటావా?
అంతే.
సరే గోంగూర వేసేయి. గోంగూర కూడా మగ్గిందనుకో, తర్వాత లాస్ట్ వాటర్ పోసుకొని తర్వాత బియ్యం వేసేసుకోవడం. ఏంది రాజు పెద్ద తెలియదు అనుకుంటున్నావు ఏంది? మాకు కూడా అంత మాత్రం తెలుసులేమా. నెక్స్ట్ కొండ గోంగూర, తెల్ల గోంగూర,
పుల్లటి గోంగూర.
పుల్లటి గోంగూర మూడోదా? సరే కొత్తిమీర, అలానే కొంచెం ఫ్లేవర్ కోసం పుదీనా, తర్వాత వచ్చేసి ఇంకా మనకి అవి తిప్పేసుకున్నాక గోంగూర తిప్పు, గెరట బాగా తిప్పు. మన ఊర్లో వాళ్ళు ఏమంటారంటే, మన వీడియోలు చూస్తూ ఉంటారు కదా, చూసి రాజీ ఏంది ఈ మధ్య గిరట బాగా తిప్పుతున్నావే, వంటలు బాగా చేస్తున్నావు గంట పట్టుకొని అని అంటూ ఉంటారు. మొన్న మన బ్యాంక్ అడిగిపోతా అంటా ఆ మాట, రాజు గరిట బాగా తిప్పుతుంది యూట్యూబ్లో ఫేమస్ అయిపోయింది రాజకుమారి, గొడ్ల గోపదే అంటున్నారు.
అదట్ట.
తర్వాత వచ్చేసి గోంగూర అండి. ఇంకా గోంగూర లైట్గా వేసుకోవాలి. ఇంకా సగం గోంగూర ఏమో వచ్చేసేమో మీకు చెప్పడం మర్చిపోయా, చికెన్ తీసుకొచ్చా కదా, చికెన్తో పాటు చికెన్ తోళ్ళు కూడా తీసుకొచ్చాను ఒక పావు కేజీ విడిగా. ఆ తోలులోకి గోంగూర వేసుకుని తింటే మస్తు మజా ఉంటుంది అన్నమాట. ఆ వీడియో చేసి మన ఛానల్లో ఉంది, కావాలని చూడండి, సరేనా? ఇది చూపించడానికి లెంత్ అయిపోద్ది. ఓకే, గోంగూర వేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాం. ఇంకా 2 నిమిషాల్లో మగ్గిపోయిద్ది. తర్వాత ఇంకా ఒక చెమ్ము నీళ్ళు పోసేసుకుంటే సరిపోయిద్ది. ఇంత మాత్రం దానికి ఇంత వంట రాదు వంట రాదు అంటావు ఎందుకు రాజీ? యూట్యూబ్లో 1.25 లక్ష వీడియోస్ ఉన్నాయి వంట ఎలా చేయాలని. నువ్వు చేసినవి ఉంటే చాలా, నేను చూసి నేర్చుకుంటాం మేము.
అవి నేర్చుకొని మరి నువ్వు నాకు చేసి పెట్టవచ్చు.
చేసి పెడతా డెలివరీ అయిన తర్వాత. గెరట పలానా నాని వాళ్ళ భర్త గెరట, అది నాని పలానా రాజు వాళ్ళ భర్త గెరట బాగా తిప్పుతున్నాడు యూట్యూబ్లో అని అంటారులే, ఏమంటావు?
సరే.
సుహాసిని ఏం చేస్తున్నావు? మా సుహాసిని కూరగాయలు కోయడం, నేనే వంట చేయడం. ఏరా నాన్న సుహాసిని, అంట్లు నీ కొడుకున్నాడుగా సాసుబాబు, వాడే.
అంట్లు ఎవరు తోముతారు?
నువ్వు అంట్లు తోముతావురా? ఒరే కొడలేంద్రా బానాయో, ఏం కూరగాయలు కొస్తున్నావురా?
అయ్యా.
ఏం దశ చెప్పవేంది? ఇలా నా పల్లెటూరులో అసే వసే అనుకుంటా, బాగా ప్రేమతో అనుకుంటా, సరదాగా ఉంటారన్నమాట
ప్రేమగా పోయి నిజంగా ఎంత అనుకుంటారు.
అప్పుడప్పుడు కూడా. ఓకేనండి, మూత తీసేసుకున్నాము. గోంగూర మాత్రం పచ్చకుండా ఉండాల్సింది, ఇప్పుడు నల్లగా అయిపోయింది, మగ్గిపోయి, అంతేనా? తర్వాత వచ్చేసి ఇంకా నీళ్ళు ఉండయా తేవాలా?
తేవాలి.
తేవాలా?
ఇంకా ఆగు. వేయని బిర్యానీ పొడి, అలానే సాల్ట్, కొంచెం పసుపు, కారం వేసి మొత్తం కలిపి చేసుకోవాలి.
తర్వాత వచ్చేసి ఇంకా ఉప్పు తిప్పేసుకుని నీళ్ళు పోయడమేగా. మరి ఒక చెమ్ము నీళ్ళు తీసుకొస్తా పోయి.
సరే.
బొమ్మలా.
పప్పు.
ఓకేనండి. రాజీ డేష బాగా గీగుతున్నావుగా, మాడిపోయిందా కొంచెం వద్దాం. ఆయన చెమ్ము నీళ్ళు తెచ్చి ఏం చేయబోతుంది.
అబ్బా నువ్వు తెచ్చావా? నేను పోయి తెచ్చుకున్నా. సరేనండి, గోంగూర అయితే మనకు బాగా మగ్గిన తర్వాత లైట్గా అయితే పలావ్ దినుసులు కూడా వేసేసుకొని మొత్తం
ఈ ముందుగానే వేసుకోవచ్చు, తర్వాత అయినా వేసుకోవచ్చు.
ఇంకా పలావ్ దినుసు మొత్తం వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాం కదా. ఎసురు వాటర్ పోసేసుకొని బియ్యం పోసేసుకున్నాం. ఆ బియ్యం అయితే ఎసురుకైతే వాటర్ పోసేసుకున్నాం. ఎసురుకైతే వాటర్ అయితే పోసాం కదండి, మూత పెట్టేసుకున్నాం.
మరిగిన తర్వాత వేసేయచ్చా?
వాటర్ అనేది బాగా తెరలేటప్పుడు బియ్యం వేసుకోవచ్చు.
రాజకుమారి ఎంతవరకు వచ్చింది?
బావా వాటర్ అయితే బాగా తెరులుతూ ఉన్నాయి కదా, బియ్యం పోసేసుకున్నాం.
పోసే మరి. ఇంకా మొత్తం వేసేసుకొని ఇంకొక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంటే ఇంకా మనకి గోంగూర బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి, గోంగూర పలావు.
అవును
తర్వాత ఇంకా మనం చికెన్ కర్రీ, చికెన్ తోలుకూర ఈ రెండు చేసేసుకొని దాన్ని టేస్ట్ చేద్దాం మరి ఇంకా.
సరే బావా, నువ్వే మాట్లాడు.
ఓకేనండి, రాజకుమారి అయితే ఇంకా బియ్యం అయితే వేసేసింది ఎసురులో. ఇంకా మనం ఒక 10 నిమిషాలు ఉంచుకుంటే రెడీ అయిపోయింది గోంగూర పలావ్. పొల పొల తినొచ్చు. సరేనా? అయిన తర్వాత ఇంకా ఒకసారి కర్రీలో వేసుకొని తిందాం. ఓకేనా?
మూత పెట్టేసుకో
ఓకే. సుహాసిని బాయ్ చెప్పు, బాయ్ హాయ్ చెప్తున్నానా? మరి ఎంతవరకు వచ్చింది పలావ్ గోంగూర?
బావా. అన్నం గోంగూర పులావ్ అయితే బాగా నీరు దిగేసింది బాబా. లాస్ట్గా అయితే నెయ్యి వేసుకుంటే కొంచెం ఫ్లేవర్కి బాగా తినగలరు.
అబ్బో నెయ్యి ఫ్లేవర్ అయితే ఇంకా వస్తుంది తినొచ్చు కూర లేకుండా.
అవును,
ఓహో సూపర్గా ఉందండి. ఉన్నంతలో ఆ చిన్న పొయ్యి, కట్టెల పొయ్యి మీద చిన్న తపాలు పెట్టుకొని, పిల్లల్ని పెట్టుకొని, కొంచెం నెయ్యి వేసుకొని ఉన్నంతలో సంతోషంగా తింటుంటే అబ్బబ్బబ్బా ఎంత సంతోషమో.
ఇదిగో వేస్తున్నా.
ఆ నెయ్యి విషయం పక్కన పెట్టు అనుకుంటేనే ఊహల్లో తెలిపోతున్నా నేను. ఓకేనండి, ఇంకా నెయ్యి అయితే వేసుకున్నాం కదా, నెయ్యి కొంచెంసేపటి తర్వాత కరిగిపోయింది దాంట్లోకి ఇంకా ఫ్లేవర్
ఇంకా అడుకల్లా వెళ్ళిద్ది. మనం తినేటప్పుడు ఇంకొత్త రైస్ అయినా తినవచ్చు.
సూపర్.
పిల్లలు ఎట్టా కర్రీలో తినరు కదా, ఇలా దీంట్లో వేసిస్తే బాగా తింటారు.
చక్కగా సాపేసుకొని ఆ కూర సంబంధించిన ఇంగ్రీడియంట్స్ మొత్తం బయట పెట్టుకొని, చక్కగా పుల్లల పక్కన పెట్టుకొని, చిన్ని పొయ్యి పెట్టుకొని మా అందాలు భారీ చేస్తుంటే ఓహో నాని నీ ఓవర్ యాక్షన్ ఎక్కువైంది అంటారు మీరు. కానీ మా ప్రేమ చూపిస్తేనే.
ఉన్న ప్రేమ చూపిస్తే ఇంతే అనుకుంటారు.
సరేనండి, ఇంకా బిర్యానీ అయిన తర్వాత చూద్దాం, గోంగూర పలావ్ అయిన తర్వాత.
సరే
రాజీ నీ కూడా వడ్డించానా?
నాకు వద్దు బావా, నేను ఇందాక సాస్ బాబు వదిలిపెట్టింది నిన్న.
తిను. సరే
నువ్వు తినేసి
చూస్తుంటే నూరిపోతుంది అన్నమాట నాకైతే. సరే అండి, ఇంకా ఈ మూడింటితో ట్రై చేద్దాం మరి. సరే అండి, ఇంకా చూస్తుంటే నూరిపోతుంది. ఇంకా కడుపు నిండా భోజనం చేస్తాను.